Hello friends, ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకు తెలిసిన విషయమే ఛానల్లో ఒక లాంగ్ బ్రేక్ వచ్చిందని. బ్రేక్ తర్వాత చేస్తున్న మొట్టమొదటి వీడియో ఇది. ఇప్పటికే తమ్మునేల్ చూసుంటారు కాబట్టి ఇది pahalgam గురించి అన్న విషయం కూడా అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈ సంఘటన జరిగి పది రోజులైన తర్వాత ఇప్పుడు ఇంకా కొత్తగా చెప్పేదేముంది అని చాలామందికి అనిపించవచ్చు. బట్ నిజానికి పది రోజులైనప్పటికీ కూడా దేశం ఇంకా పచ్చి పుండులాగానే ఉంది. ఈ సంఘటన వల్ల చాలామంది మనసుల్లో కలిగిన కోపం, దుఃఖం, భయం ఇంకా పోలేదు. ఈ సంఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ల మీద యుద్ధ మేఘాలు కూడా కమ్ముకున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా మనం ఉన్న సత్యానంతర యుగంలో నేను నా రెండు సెన్స్ తప్పకుండా చెప్పాలని అనుకుని ఈ వీడియో చేస్తున్నాను. సత్యానంతర యుగం, పోస్ట్ ట్రూత్ అంటారు. అంటే ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన గురించి వాస్తవాల ఆధారంగా కాకుండా ఉద్వేగాల ఆధారంగా సమాజం స్పందించడం లేదా అటువంటి ప్రచారం చేయటాన్ని పోస్ట్ ట్రూత్ యుగం లేదా సత్యానంతర యుగం అంటారు. pahalgam attack తర్వాత కూడా భారతదేశంలో ప్రస్తుతం అదే పరిస్థితి ఉంది. పహల్గాంలో ఏం జరిగిందో అది దారుణం, అందులో ఏమీ సందేహం లేదు. ఆ చేసిన వాళ్ళని జంతువులు అనటం కూడా తప్పు, ఎందుకంటే జంతువులు ఎప్పుడు కూడా అటువంటి పని చెయ్యవు కాబట్టి. వాళ్ళు మాత్రమే కాదు, అటువంటి టెర్రరిస్ట్ అటాక్స్ చేసే ఎవరైనా కూడా మానవత్వానికే కళంకం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ సంఘటనకు దేశంలో అనేక కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి. వాటిలో ఒకటి ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా పాకిస్తాన్తో యుద్ధం. ఈ ఘటన వెనక పాకిస్తానే ఉంది అని భారతదేశం, భారత ప్రభుత్వం నమ్ముతుంది కాబట్టి పాకిస్తాన్తో ఉన్న ఇండస్ రివర్ అగ్రిమెంట్ని రద్దు చేసుకున్నారు. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తామని తాజాగా ప్రధానమంత్రి ప్రకటించారు. దాంతోపాటుగా పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్తామని హెచ్చరించారు కూడా. సో ఈ నేపథ్యంలో మనం అక్కడి నుంచే మొదలు పెడదాం ఈ మొత్తం విషయాన్ని. ఇది చేసింది పాకిస్తానే అనేది ఇప్పుడు అందరూ నమ్ముతున్న విషయం. దానికి మొట్టమొదటి కారణం పాకిస్తాన్ మిలిటరీ పెంచి పోషించిన లష్కరే తోయబాకి అనుబంధ సంస్థగా ఉన్న టీఆర్ఎఫ్, the resistance front అనేవాళ్ళు ఈ పని మేమే చేశామని వెంటనే క్లెయిమ్ చేసుకోవటం. దాంతోపాటుగా అక్కడకు వచ్చిన వాళ్ళలో కొంతమంది పాకిస్తానీ యాసలో ఉర్దూ మాట్లాడారు. అంతేకాదు వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చి ఈ అటాక్ చేశారని కూడా అందరూ నమ్ముతున్నారు. బట్ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఈ సంఘటన జరిగిన ప్రాంతానికి పాకిస్తాన్ ఎల్ఓసికి, లైన్ ఆఫ్ కంట్రోల్కి మధ్య నూట యాభై కిలోమీటర్లకు పైగా దూరం ఉంది. అంత దూరం నుంచి వాళ్ళు ఎవరి కళ్ళ పడకుండా ఎట్లా ఇక్కడ దాకా వచ్చారో, వచ్చి ఈ పని చేసి ఇప్పటికి పది రోజులు అవుతుంది కదా, ఇప్పటికీ ఎవరికీ దొరకకుండా ఎట్లా పారిపోగలిగారు? ఇది ప్రస్తుతం దేశంలో ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. దీనికి చాలామంది వాళ్ళకు లోకల్ సపోర్ట్ ఉంది కాబట్టి దొరకటం లేదు అనే థీరీ కూడా చెప్తున్నారు. లోకల్ సపోర్ట్ అనే విషయంలోకి తర్వాత పోదాం. ముందుగా పాకిస్తాన్ అంశాన్ని మాట్లాడుకుందాం. పాకిస్తానే కారణమని భారతదేశం బలంగా నమ్ముతుంటే పాకిస్తాన్ మాత్రం తాను కాదు అంటుంది.
ఇది ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్ అంది. అంటే తమ మీద అనుమానం వచ్చేలాగా ఎవరో చేశారని. అఫ్ కోర్స్ పాకిస్తాన్ నేనే చేశానని ఒప్పుకుంటుందని మనం ఊహించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఒప్పుకోదు. ఇకపోతే టీఆర్ఎఫ్, వీళ్ళు టెర్రరిస్ట్ సంస్థ. జరిగిన వెంటనే తామే చేశామని వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి ప్రకటించిన టీఆర్ఎఫ్ ఆ తర్వాత మేం చేయలేదు, మా సోషల్ మీడియాని హ్యాక్ చేసి అటువంటి మెసేజ్ని స్ప్రెడ్ చేశారు, మాకు సంబంధం లేదు అంటుంది. ఇది కొంచెం ఆశ్చర్యకరం. టెర్రరిస్ట్ గ్రూపులన్నీ కూడా ఇటువంటి అంశాల్ని ఒక గొప్ప అచీవ్మెంట్ లాగా చెప్పుకుంటాయి. ఎందుకంటే వాటి పనే టెర్రర్ క్రియేట్ చేయటం. అట్లా టెర్రర్ క్రియేట్ చేసి అది చాలా గొప్ప పని చేశామని వాళ్ళు అనుకోవటము, ప్రకటించుకోవటం చాలా మామూలే. కానీ ఈ సంస్థ ఎందుకు రిట్రాక్ట్ చేసింది, ఇది ఒక పెద్ద క్వశ్చన్. ఇకపోతే పాకిస్తాన్ ఈ పని చేయటం వల్ల ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని రుజువైతే కేవలం భారతదేశం నుంచే కాదు, మొత్తం ప్రపంచం నుంచి పాకిస్తాన్కి చాలా పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంది. అటువంటి చాలా పెద్ద సమస్య నుంచి రెండు మూడేళ్ల క్రిందనే పాకిస్తాన్ బయటపడింది. ప్రపంచంలో టెర్రరిస్ట్ కార్యకలాపాలకు సహాయం చేసే దేశాల మీద నిఘా పెట్టే ఒక ఆర్థిక వ్యవస్థ ఉంది. దాని పేరు F A T F, financial action task force. వీళ్ళు ఏ ఏ దేశాలకు టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సహాయం చేస్తున్నాయనే విషయం మీద నిఘా పెట్టించుతారు. అట్లా సహాయం చేసే దేశాలను రెండు లిస్టుల్లో పెడతారు. ఒకటి గ్రే లిస్టు, ఒకటి బ్లాక్ లిస్టు. బ్లాక్ లిస్ట్లో రెండు మూడు దేశాలు మాత్రమే ఉన్నాయి కానీ బట్ గ్రే లిస్ట్లో కొంచెం ఎక్కువ దేశాలే ఉంటాయి. బ్లాక్ లిస్ట్లో ఉంటే ఆ దేశాన్ని దాదాపుగా ప్రపంచం అంతా పూర్తిగా వెలేస్తుంది. గ్రే లిస్ట్లో ఉంటే కూడా దాదాపుగా అది వెలిలాగే ఉంటుంది. గ్రే లిస్ట్లో ఉంటే ఆ దేశానికి అంతర్జాతీయంగా అప్పులు పుట్టవు, అంతర్జాతీయ పెట్టుబడులు రావు. అంతేకాకుండా అంతర్జాతీయంగా ఏ దేశం కూడా వాళ్ళతో ట్రేడ్ చేయడానికి సిద్ధపడదు. కాబట్టి గ్రే లిస్ట్లో ఉన్న ఏ దేశమైనా కూడా ఆర్థికంగా పతనం అయ్యే అవకాశం ఉంటుంది. పాకిస్తాన్ గతంలో కూడా రెండు మూడు సార్లు వెళ్ళినప్పటికీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రే లిస్ట్లో ఉండి ఆర్థికంగా చాలా చాలా చితికిపోయింది. మీకు గుర్తుండే ఉంటుంది, ఆ సందర్భంగానే పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఒక మాట అన్నాడు, ఇట్లా అడుక్కునే బొచ్చ పట్టుకుని ప్రపంచం అంతా తిరిగే ఈ గతి పాకిస్తాన్కి ఎప్పుడు పోతుందని. ఎందుకంటే వాళ్ళు ఆ గ్రే లిస్ట్లో ఉన్నారు కాబట్టి. ఆ గ్రే లిస్ట్ నుంచి బయటకు రావటం కోసం పాకిస్తాన్ నానా కష్టాలు పడింది. మళ్ళీ భారత్ మీద ఈ టెర్రర్ అటాక్ చేస్తే ఖచ్చితంగా గ్రే లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదా బ్లాక్ లిస్ట్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. బ్లాక్ లిస్ట్లో కానీ వెళ్ళిపోతే పాకిస్తాన్ మీద ఎవరూ యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఆ దేశం దానికైతే సర్వనాశనం కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. గ్రే లిస్ట్లోకి పోతే కూడా ఇప్పటికే దిగజారిన ఆర్థిక వ్యవస్థ మరింత దిగజారిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఈ పని ఎందుకు చేసింది అనేది ఒక పెద్ద ప్రశ్న.
అప్పుడు పాకిస్తాన్ గురించి కూడా కొన్ని మనం తెలుసుకోవాలి. గత డెబ్బై ఐదేళ్లలో పాకిస్తాన్ ఒక రోగ్ స్టేట్గా మారింది. అసలే కోతి ఆపై కళ్ళు తాగింది అన్నట్టుగా మొదటి అది మతరాజ్యంగా ఉంది. ఈ మత రాజ్యంలో ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేని మిలిటరీ ఉంది. ఈ మిలిటరీ అనేక సార్లు అక్కడ ప్రజాస్వామ్యయుతంగా గెలిచిన ప్రభుత్వాలను కూలదోయటం మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ అక్కడ ఎన్నికల్లో గెలిచిన ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా అవి దాదాపుగా మిలిటరీ కనుసన్నల్లో లేదా మిలిటరీ నీడలో ఉంటాయి. చాలాసార్లు అక్కడ మిలిటరీ అక్కడ ప్రభుత్వంతో సంబంధం లేకుండా కార్యకలాపాలు చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా వాళ్ళు చాలాసార్లు భారతదేశపు అంతర్గత వ్యవహారాల్లో కలుగజేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ అటాక్ అలాగే జరిగి ఉండొచ్చు. అందుకు ప్రతిగా భారత ప్రభుత్వం ఇప్పటికే ఇండస్ వ్యాలీ ట్రీటీ నుంచి బయటకు వస్తున్నామని ప్రకటించింది. ప్రస్తుతం ఎల్ఓసిలో రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొని ఉంది. ఈ నీళ్లను ఆపివేయటం అనే దానికి సంబంధించి సోషల్ మీడియాలో చాలా కథలు చదువుంటారు. ఈ పని చేయటం వల్ల వెంటనే పాకిస్తాన్లో పొలాలన్నీ ఎండిపోతాయని, నీళ్లు కూడా తాగడానికి దొరకవని చాలామంది చాలా కథనాలు సోషల్ మీడియాలో వండి వార్చారు. కానీ వాస్తవం ఏంటంటే హిమాలయాల్లో పుట్టిన కొన్ని నదులు కేవలం ఇరవై శాతం మాత్రమే భారతదేశంలో ఉంటాయి, మిగిలిన ఎనభై శాతం పాకిస్తాన్లోనే ఉంటాయి. ఇండస్ రివర్ ట్రీటీలో భాగంగా ఈ నీళ్లను పైన ఆపము అని భారతదేశం అంగీకరించింది. ఇప్పుడు ఆ అంగీకారం నుంచి బయటకు వచ్చాము. అంటే అక్కడ నీళ్లు ఆగిపోవాలంటే ఇక్కడ ప్రాజెక్టులు కట్టాలి. అఫ్కోర్స్ దానికి కూడా సన్నద్ధాలు మొదలయ్యాయని వార్తలు వస్తున్నాయి. వెంటనే వాటి మీద ఆనకట్టలు కట్టడానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నారనే వార్తలు కూడా వచ్చాయి. ఆనకట్టలన్నీ కట్టడానికి ఇంకో నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు పట్టొచ్చు. డెఫినెట్గా ఇక్కడ ప్రాజెక్టులు కడితే పాకిస్తాన్కి నీళ్లకు సంబంధించి గడ్డు కాలం ఖచ్చితంగా వస్తుంది. అట్లాగే ఈ టెర్రర్ అటాక్ సంబంధించి పాకిస్తాన్కు ఉన్న సంబంధం బయటపడితే అంతర్జాతీయంగా ఆ దేశానికి అనేక కష్టాలు వస్తాయి. గతంలో లాగా ఇప్పుడు అమెరికా పాకిస్తాన్ని సపోర్ట్ చేసే అవకాశం లేదు. చైనా కూడా ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో మనం చెప్పలేము, ఎందుకంటే ఇది టెర్రర్ అటాక్స్తో సంబంధం ఉన్న విషయం కాబట్టి. కాబట్టి ఒక రకంగా చూస్తే పాకిస్తాన్ ఒంటరిగానే భారతదేశాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిజంగానే యుద్ధం వస్తే భారత్ వంటి బలమైన దేశాన్ని ఎదుర్కొనే శక్తి పాకిస్తాన్కు లేదు. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న అణ్వాయుధాలని బయటకు తీసే అవకాశం ఉంది. అందుకే ఇవాళ యుద్ధం వస్తే మళ్ళీ అణ్వాయుధాలు వాడే అవకాశం ఉంది. ఇటు భారత్ దగ్గర అటు పాకిస్తాన్ దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి ఒక నిజంగానే యుద్ధం జరిగితే ఇది ప్రపంచంలో ఒక పెద్ద వినాశనంగా మారే అవకాశం ఉంది. కాబట్టి యుద్ధం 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 అనేవాళ్ళు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే అటాక్ జరిగి పది రోజులైనా కూడా ఎందుకు వాళ్ళు దొరకలేదు, ఎందుకంటే వాళ్ళకు లోకల్స్ సపోర్ట్ ఉంది కాబట్టి అనే ఒక థీరీ కూడా విపరీతంగా చక్కర్లు కొడుతుంది. నిజానికి కశ్మీర్కి వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, కశ్మీరీలు టూరిస్టుల మీద ఎప్పుడూ అటాక్ చేయరు. నిజానికి మొన్న అటాక్ తర్వాత కూడా చాలామంది చెప్పారు, అటాక్ చేసింది ముస్లిమ్సే కానీ మమ్మల్ని కాపాడింది కూడా ముస్లిమ్సే, కాశ్మీరీ ముస్లిమ్స్ అని. ముఖ్యంగా లోయలో, వ్యాలీలో ఉండే కాశ్మీరీలు సంవత్సరం అంతా కూడా ఈ టూరిస్ట్ సీజన్ కోసం వెయిట్ చేస్తారు. ఈ టూరిస్ట్ సీజన్లో వచ్చే నాలుగు డబ్బులే వాళ్ళకు సంవత్సరం మొత్తం ఒక ఆధారంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు టూరిస్టుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎప్పుడు టెర్రర్ అటాక్స్ జరిగినా అవి టూరిస్టుల మీద జరగలేదు. టూరిస్టుల విషయంలో అందరూ ఆ జాగ్రత్త వహిస్తారు. కాబట్టి దీనికి లోకల్స్ మద్దతు ఇవ్వటం అనేది సాధారణంగా జరిగే విషయం కాదు. బట్ అఫ్ కోర్స్ అన్ని చోట్ల కూడా రోగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఖచ్చితంగా అందులో ఉన్న వాళ్ళు ఇద్దరు లోకల్స్ లాగా అనిపిస్తున్నారన్నారు. బహుశా కొంతమంది రోగ్ ఎలిమెంట్స్ ఉంటుండొచ్చు, కానీ మొత్తంగా కాశ్మీరీలు లేదా కాశ్మీరీ ముస్లింలు ఈ అటాక్లో పాలు పంచుకుంటారని, సమర్థిస్తారని నేను అనుకోను. నిజానికి సంఘటన జరిగిన వెంటనే మొట్టమొదటి ప్రొటెస్ట్ కూడా కాశ్మీర్లోనే జరిగింది. లోకల్స్ దీనికి సపోర్ట్ చేస్తున్నారన్న అనుమానంతో అక్కడ జల్లెడబడుతున్నారు. వందలాది మంది కాశ్మీరీ యువకుల్ని ఇప్పటికే నిర్బంధించారు. కొన్ని డజన్ల ఇళ్లని కూల్చివేశారు. ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ అట్లా కూల్చివేయటం తప్పు అని, బట్ అది కూడా జరుగుతుంది. మూడోది ఇంటర్నల్ సెక్యూరిటీకి సంబంధించి కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, కాశ్మీర్లో పది కిలోమీటర్లు కూడా ఒక సెక్యూరిటీ చెక్ లేకుండా వెళ్ళటం సాధ్యం కాదు అని. అడుగడుగునా పోలీసులు ఉంటారు, భద్రతా దళాలు ఉంటాయి. రెండు వేల మంది చేరిన ఆ మినీ స్విట్జర్లాండ్ అనే ఈ ప్రాంతంలో, పహల్గామ్ అనే ప్రాంతంలో ఎందుకు ఎవరు సెక్యూరిటీ లేరు అనేది చాలా పెద్ద ప్రశ్న. దానికి చెప్తున్నది ఏంటంటే లోకల్ గైడ్లు మాకు చెప్పకుండానే కొన్ని పాస్లు ఓపెన్ చేశారని. అది వాళ్ళ కొత్తగా జరగలేదు, ఎప్పుడూ జరుగుతుంది. పెద్దగా పర్మిషన్స్తో సంబంధం లేకుండానే వాతావరణం అనుకూలించగానే ఆ పాసెస్ అన్నీ ఓపెన్ చేయటం జరుగుతుంది. నిజానికి అప్పటికే అమర్నాథ్ యాత్రకి పాస్లు ఇవ్వటం కూడా ప్రారంభించారు. ఎందుకంటే అక్కడికి రోజుకు పదిహేను వేల మంది మాత్రమే వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరలో ప్రారంభం కానున్న అమర్నాథ్ యాత్ర కోసం ఏర్పాట్లు కూడా ప్రారంభమయ్యాయి. ఇంత జరుగుతున్నా కూడా ఆ ప్రాంతంలో ఎవరు సెక్యూరిటీ ఎందుకు లేదు అనేది చాలా పెద్ద ప్రశ్న ఒకటి. రెండోది, వాళ్ళంత తేలిగ్గా వచ్చి అంత మారణకాండ జరిపి అట్లా ఇట్లా తప్పించుకొని పోగలిగారు అంటే మనందరికీ తెలుసు వ్యాలీ అనేది యూనియన్ టెరిటరీ, అక్కడ శాంతి భద్రతలు ఎలాగో కేంద్రం ఆధీనంలోనే ఉంటాయి. బట్ దానితో పాటుగా అక్కడ విపరీతంగా కేంద్ర బలగాలు కూడా ఉన్నాయి. కాశ్మీర్ వెళ్తే మీరు ఖచ్చితంగా పోలీసో మిలిటరీయో ఆపకుండా ఒక గంట కూడా మీరు ఎక్కడ ప్రయాణం చేయలేరు. అటువంటి చోట ఎందుకు ఎటువంటి సెక్యూరిటీ లేదు అనేది చాలా పెద్ద ప్రశ్న. అంతేకాదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత అక్కడ పరిస్థితి పూర్తిగా బాగుపడింది, టెర్రరిజాన్ని పూర్తిగా అంతం చేశాము, కాబట్టి టూరిస్టులందరూ అక్కడికి ప్రశాంతంగా వెళ్ళొచ్చు అని స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షానే అనేక సార్లు చెప్పారు, ధైర్యంగా వెళ్ళండి అని చెప్పిన వాళ్ళు వెళ్ళిన వాళ్లకు సెక్యూరిటీ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఈ సంఘటన జరగడానికి ఒక నాలుగైదు రోజుల ముందు, బహుశా ఏప్రిల్ నైన్టీన్త్న అక్కడికి ప్రధానమంత్రి వెళ్లాల్సి ఉంది. కానీ అక్కడ వాతావరణం బాగాలేదు అని దాన్ని రద్దు చేశారు. నిజంగా బాగాలేనిది వాతావరణమా, లేకపోతే అక్కడ పరిస్థితులు బాగాలేవని ఏదైనా ఉప్పు అందిందా? భద్రతా సమస్యలు వస్తాయనే ఉప్పు అందటం వల్ల ప్రధాని పర్యటన రద్దయిందా? అదే కానీ నిజమైతే ఇటువంటి భద్రత కేవలం ప్రధానికైనా, అక్కడికి వెళ్ళిన ప్రజలకు అవసరం లేదా? ఇది కూడా ఒక ప్రశ్న. నిజానికి అటాక్ జరుగుతున్నప్పుడు స్థానిక ముస్లిమ్స్ ఈ అటాక్ను ఆపటానికి, ఎదిరించడానికి కూడా ప్రయత్నం చేశారని వార్తలు వస్తున్నాయి. అక్కడ పోనీ నడిపే సయ్యద్ హుసేన్ అనే ఒక అబ్బాయి టెర్రరిస్టులకు అడ్డుపడటంతో వాళ్ళు అతన్ని కాల్చి చంపిన విషయం కూడా తెలిసిందే. మతం అడిగి చంపారు అని చెప్తున్నారు. బట్ చనిపోయిన వాళ్ళలో ఇతనితో పాటుగా ఇద్దరు క్రిస్టియన్లు కూడా ఉన్నారు, వాళ్ళు విదేశస్తులు. మతాన్ని అడిగి చంపారు అనేది ఈసారి చాలా మందికి ఆగ్రహం కలిగించిన అంశం. ఎందుకంటే టెర్రర్ అటాక్స్ ఎప్పుడూ కూడా చాలా విచక్షణారహితంగా జరుగుతాయి. మనం ముంబైలో చూసాము, అక్కడ చనిపోయే వాళ్ళు ఎవరైనా కావచ్చు, అందుకనే టెర్రరిజానికి మతం లేదు అనే మాట కూడా వాడతారు. బట్ ఇక్కడ మాత్రం స్పెసిఫిక్గా మతం అడిగి చంపారు అంటున్నారు. మతం అడిగి కాల్చారు కాబట్టి ఇది మతోన్మాదం అని మనం అంటున్నాం. మతోన్మాదంతో చేసిన టెర్రర్ అటాక్, అందులో ఏమీ సందేహం లేదు. బట్ ఇది మొదటిసారి కాదు, భారతదేశంలో ఇప్పటికీ అనేక సార్లు ఇటువంటి మతోన్మాదపరమైన టెర్రర్ అటాక్స్ జరిగాయి. కేవలం బాంబులు వేస్తేనే, తుపాకులతో కాలిస్తేనో మాత్రమే టెర్రర్ అటాక్ కాదు, కర్రలతో కొట్టినా కరవాలాలతో చంపినా కూడా అది టెర్రరిజమే. ఎందుకంటే అవతల వాళ్ళలో భయం పుట్టించడం కోసం చేసే పనులేవి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిక్కుల మీద చేసిన, రెండు వేల ఒకటిలో గుజరాత్లో చేసిన, రెండు వేల పదమూడులో ముజఫర్ నగర్లో చేసిన ఒక్క మతం వాళ్ళని టార్గెట్ చేసే ఆ మారణకాండాలు చేశారు. కాబట్టి మొదటిసారి కాదు, మతం అనేది ఉన్మాదంగా మారినప్పుడు గుజరాత్లో ఏం జరిగిందో, ముజఫర్ నగర్లో ఏం జరిగిందో, పహల్గాంలో కూడా అదే జరిగింది. ఇవన్నీ కూడా ఒకటే. ఒక మతం వాళ్ళని టార్గెట్ చేసి చంపడం అనేది మతపరమైన ఉన్మాదానికి పరాకాష్ట. అక్కడ జరిగింది కూడా అదే. ఈ సందర్భంగా విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న మరొక మాట ఏంటంటే, టెర్రరిస్టులందరూ ఫలానా మతం వాళ్లే అని. ఇప్పుడే చెప్పాను కదా, ఈ సంఘటనలన్నింటిలో ఉన్నది ఇంకో మతం వాళ్ళు కూడా. చంపిన పద్ధతి వేరే ఉండుండొచ్చు, కానీ అప్పుడు కూడా ఒక మతాన్ని టార్గెట్ చేసి చంపేశారు. చాలా ఆశ్చర్యకరంగా ఇది జరుగుతున్నప్పుడే భారతీయ జనతా పార్టీలో ఎంపీగా పనిచేసిన ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ కూడా ఒక టెర్రరిస్టేనని, ఆమెకు మరణశిక్ష విధించాలని ఎన్ఐఏ అడగటం కూడా దేశ ప్రజల ముందుకొచ్చింది. ఆమె హైదరాబాద్లో జరిగిన మక్కా మసీదు పేలుళ్లకు, మాలగాంలో జరిగిన స్కూటర్ బాంబు పేలుళ్లకు కూడా సూత్రధారి. ఈ విషయం బయటపడి ఆమె అరెస్ట్ అయి జైల్లో ఉన్న కాలంలోనే ఆమె తనకు క్యాన్సర్ వచ్చిందని ఒక బెయిల్ తీసుకుని బయటకు రావటము, అప్పుడు భారతీయ జనతా పార్టీ ఆమెకి టికెట్ ఇచ్చి ఎంపీగా గెలిపించడం కూడా మనం చూసాం. మరి ఇప్పుడు ఆ పార్టీకి ఆమెకి మధ్య ఏం సమస్య వచ్చిందో మనకు తెలియదు, కానీ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆమె కారణమని, ఆమెతో పాటు ఆమె గ్యాంగ్లో ఉన్న మరొక ఏడుగురికి కూడా మరణశిక్ష విధించాలని కోర్టు ముందు అఫిడవిట్ దాఖలు చేసింది. సో టెర్రరిస్టులు ఒకే మతానికి చెందిన వాళ్ళు అయి ఉంటారు అనేది ఖచ్చితంగా అబద్ధం. మసీదులోనూ స్కూటర్లోనూ బాంబులు పెట్టి అనేక మంది మరణాలకు కారణమైన ప్రజ్ఞాసింగ్ ఠాకూర్కి పహల్గాంలో అటాక్ చేసిన వాళ్ళకి తేడా ఉందని నేను అనుకోను. ఇక మరొక కీలకమైన విషయం ఇంటి దొంగలు. కశ్మీర్కి సంబంధించి నిజానికి ప్రతిదీ చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. అంటే లాంగ్ టర్మ్ కాన్ఫ్లిక్ట్ ఉండటం వల్ల అక్కడ డైనమిక్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభైలో కశ్మీర్లో హిందువుల మీద దాడి జరిగింది. కశ్మీరీ పండిట్స్ కశ్మీర్ని వదిలేసి వచ్చేశారు. బట్ ఆ తర్వాత కాలంలో జరిగిన అనేక టెర్రర్ అటాక్స్లో చనిపోయిందంతా కూడా లోకల్ ముస్లిమ్సే. పంతొమ్మిది వందల తొంభైలో చనిపోయిన హిందువులతో సహా మొత్తం కశ్మీర్లో ఇప్పటికు టెర్రర్ అటాక్స్లో చనిపోయిన వాళ్ళు పద్నాలుగు పదిహేను వందల మంది ఉంటే, ఈ మొత్తం కాలంలో చనిపోయిన ముస్లింలు పదకొండు వేలకు పైగా ఉన్నారు. కాబట్టి కశ్మీర్ కాన్ఫ్లిక్ట్ అనగానే చాలామందికి కశ్మీర్ పండిట్స్ మాత్రమే గుర్తొస్తారు. బట్ అక్కడ లోకల్స్ కూడా అదే స్థాయిలో సఫర్ అవుతున్నారు. అయితే ఈ సఫరింగ్కి కారణం కేవలం టెర్రరిస్టులు మాత్రమే కాదు, అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు, మిలిటరీ కూడా. కశ్మీరీ యువకుల మీద ఒక కేసు పెట్టారు లేదా నిర్బంధించారు అంటే వాళ్ళ జీవితం దాదాపుగా అంతమైనట్టుగానే భయంకరమైన చిత్రహింసలు ఉంటాయి. వాళ్ళు జైలుకు వెళ్తే ఎప్పటికీ తిరిగి రాకుండా వాళ్ళ మీద కేసులు పెడతారు. ఆ కేసుల్లో ఎవరు బెయిల్స్ కూడా ఎవరు. మనం మొన్న ఎలక్షన్స్లో చూసాం కదా, ఎన్నో ఏళ్ళుగా అటువంటి ఒక కేసులో జైల్లో ఉన్న వ్యక్తి అక్కడి నుంచే నామినేషన్ వేసి గెలిచిన విషయం కూడా మనందరం చూసాం. సో అక్కడ విపరీతమైన నిర్బంధం ఉంటుంది. నాకు శాండ్విచ్ థియరీలో నమ్మకం లేదు కానీ బట్ అక్కడ అనేక వైపులుగా వాళ్ళ మీద దాడి జరుగుతూ ఉంటుంది. ఈ నిర్బంధాన్ని వాడుకునే పోలీస్ ఆఫీసర్లు, మిలిటరీ ఆఫీసర్లకు ఏమీ తక్కువ లేదు. ఎందుకంటే కరప్షన్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత ఉంటుందో మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా మిలిటరీకి ఇచ్చిన విపరీతమైన అధికారాల వల్ల అక్కడ దాని మిస్యూజ్ కూడా అదే స్థాయిలో జరుగుతుంది. అందుకనే కశ్మీర్లో సివిలియన్స్ మీద జరిగే దాడులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చాలా సంఘటనల వెనుక స్థానిక పోలీసులు, మిలిటరీలో కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఊరికే నేను గాలికి చెప్పట్లేదు. మీకు చాలామందికి రెండు వేల ఒకటిలో జరిగిన పార్లమెంట్ మీద దాడి గుర్తుండే ఉంటుంది. పార్లమెంట్ మీద దాడి జరిగిన తర్వాత దాడి చేసిన వాళ్ళు అక్కడికక్కడే చంపేశారు. వాళ్ళు పాకిస్తానీ పౌరులు అన్నారు. అది ఎప్పటికీ రుజువు కూడా కాలేదు నిజం చెప్పాలంటే. కానీ ఆ సందర్భంగా అఫ్జల్ గురు అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆయన మీద ఉన్న ఆరోపణ ఏంటంటే పార్లమెంట్ మీద అటాక్ చేసిన వ్యక్తికి అపార్ట్మెంట్ వెతికి పెట్టడంలో సహాయపడ్డాడు అనేది.
ఈ అఫ్జల్ గురు జైల్లో ఉన్నప్పుడు ఆయన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్కి ఒక ఉత్తరం రాశాడు. ఇది నేను స్వయంగా చేయలేదు, దవీందర్ సింగ్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ నాకే పని చెప్పాడు. కశ్మీర్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏదైనా పని చెప్తే మనం చేయకుండా ఉండే అవకాశమే లేదు, చేయకపోతే కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి ఇదిగో ఫలానా వాళ్లకు ఇల్లు వెతికి పెట్టు అంటే నేను వెతికి పెట్టాను, అంతకు మించి అతను ఎవరో కూడా నాకు తెలియదు అని అతను లెటర్ రాశాడు. బట్ ఆ లెటర్ని ఎవరూ పట్టించుకోలేదు. ఆయన సొంతగా లాయర్ పెట్టుకోలేకపోతే కోర్టు నియమించిన లాయర్ క్రాస్ ఎగ్జామిన్ కూడా చేయలేదు. బట్ ఇంత చేసినా కూడా అతని మీద నేరం ప్రాసిక్యూషన్ నిర్ద్వందంగా నిరూపించలేకపోయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు అది మరణశిక్ష విధించింది. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు ఒక మాట కూడా అన్నది, భారతదేశపు కలెక్టివ్ కాన్షియన్స్ చల్లబడాలంటే ఈ శిక్ష తప్పనిసరి అని. నిజానికి న్యాయం ప్రకారం శిక్ష పడాలి, చట్టం ప్రకారం శిక్ష పడాలి, కలెక్టివ్ కాన్షియన్స్ కోసం శిక్ష పడకూడదు. నిజానికి ఈ తీర్పు ప్రపంచవ్యాప్తంగా చాలా వివాదాస్పదమైంది, చాలా విమర్శలు కూడా వచ్చాయి. అఫ్జల్ గురుని ఉరితీసేసిన తర్వాత రెండు వేల ఇరవైలో అదే దవీందర్ సింగ్కి టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి అని బయటపడి అతన్ని అరెస్ట్ చేశారు, సర్వీస్ నుంచి డిస్మిస్ కూడా చేశారు. సో అఫ్జల్ గురు చెప్పింది నిజం అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటికీ కూడా దవీందర్ సింగ్ మీద విచారణ పూర్తి కాలేదు. నిజంగా టెర్రరిస్టులతో సంబంధం ఉందని బయటపడిన దవీందర్ సింగ్కి మరణశిక్ష పడుతుందన్న నమ్మకం కూడా లేదు. అట్లాగే కశ్మీర్ మీద దాడి తర్వాత బయటకు వచ్చిన మరొక ఆసక్తికరమైన అంశం అక్కడి డీజీపీ నళిని ప్రభాత్ గురించి. నళిని ప్రభాత్ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆయన ఇక్కడ చాలా కాలం పనిచేశాడు, ముఖ్యంగా తెలంగాణలో పనిచేశాడు. తెలంగాణలో యాంటీ నక్సల్ ఆపరేషన్స్లో ఆయన చాలా కాలం పనిచేశాడు. ఆయన హయాంలో అనేక ఎన్కౌంటర్లు జరిగాయి. మనం ఎప్పుడు ఎన్కౌంటర్ అనే మాట వాడినా కూడా మనం నిజంగా వాడాల్సిన మాట ఏంటంటే బౌంటీ హంటింగ్, అంటే మనుషుల్ని చంపి దాని నుంచి వచ్చే రివార్డులు తీసుకోవటం. అట్లా నళిని ప్రభాత్ ఇక్కడ అనేక మందిని ఎన్కౌంటర్లలో చంపేసి ఆ బౌంటీ హంటింగ్కి రివార్డులు తీసుకున్న చరిత్ర ఆయనకుంది. ఇప్పుడు ఆయన అక్కడ డీజీపీగా ఉన్నారు. ఆయన గురించి వస్తున్న వార్తలు ఏంటంటే ఆయన విపరీతంగా డబ్బులు సంపాదించాడు అని. గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే సమస్యలు ఉంటాయో అక్కడ డబ్బులు సంపాదించుకునే అవకాశం చాలా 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 ఉంటుంది. బహుశా అదే కారణంతో నళిని ప్రభాత్ ఇక్కడ తెలంగాణలో ఉన్నప్పుడైనా ఇప్పుడు కాశ్మీర్లో కూడా డబ్బులు సంపాదించి ఉండొచ్చు. ఒక అంచనా ప్రకారం ఆయనకు మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నాయట. మొన్నటికి మొన్న మనాలిలో పదమూడు కోట్లు పెట్టి ఒక ఇల్లు కొన్నాడట. దానికి జస్ట్ ముందు చండీగఢ్లో మూడు స్థలాలు కొన్నట్ట, ఢిల్లీలో ఇంకా ఏవో కొన్నట్ట. అంటే ఒక కల్లోల ప్రాంతంలో డీజీపీగా ఉన్న మనిషి ఇన్ని డబ్బులు సంపాదిస్తున్నాడు అంటే అతని రోల్ అక్కడ ఏమై ఉంటుంది? అందుకే అంటున్నాను, ఇంటి దొంగల గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇక అన్నిటికంటే చివర తప్పకుండా మాట్లాడుకోవాల్సింది మన ప్రధాని హోంమంత్రుల స్పందన.
ఈ సంఘటన జరిగినప్పుడు ప్రధానమంత్రి మోదీ సౌదీ అరేబియాలో ఉన్నారు. ఇది తెలిసిన వెంటనే ఆయన ఆ పర్యటన రద్దు చేసుకుని వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా పహల్గాం వెళ్తారని ఊహిస్తారు, వెళ్ళటం సహజం కూడా. బట్ ఆయన అటువైపు వెళ్లకుండా తెల్లవారి బీహార్ ఎన్నికలకు వెళ్ళి అక్కడ పహల్గాం సంఘటనని పొలిటికల్ స్పీచ్గా వాడుకున్నారు. అంతేకాదు, తర్వాత amit shah వెళ్ళారు. ఆయన అక్కడికి వెళ్తే ఆయనకు రెడ్ కార్పెట్ వేశారు. అట్లాగైనా హెలికాప్టర్లో పోతుంటే హెలికాప్టర్ విజువల్స్, ఏ సందర్భంలో ఎటువంటి ప్రవర్తన ఉండాలి లేదా ఎటువంటి మీడియా ఎక్స్పోజర్ ఇవ్వాలి అనేదానికి ఒక ఎటికెట్ ఉంటుంది. బట్ amit shah పర్యటనలో అది కనపడలేదు. ఎందుకు తేడా అనిపించింది అనడానికి నేను మరొక అంశం కూడా మీ ముందు ప్రస్తావించాలి. రెండు వేల ఎనిమిదిలో జరిగిన ముంబై టెర్రర్ అటాక్ కూడా చాలామంది గుర్తుండే ఉంటుంది. అది జరిగిన వెంటనే అప్పుడు హోంమంత్రిగా ఉన్న శివరాజ్ పాటిల్ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుని రిజైన్ చేశారు. ఇప్పుడు amit shahని రిజైన్ చేయమని ఎవరు అనట్లేదు, కానీ రెస్పాన్సిబుల్గా ప్రవర్తించాలి కదా, కనీసమైన ఎంపతి ఉండాలి కదా. అక్కడికి వెళ్ళినప్పుడు ఉండాల్సిన బాడీ లాంగ్వేజ్ అదేనా? అట్లాగే దాన్ని పాలిటిక్స్కి వాడుకోవటం ఎంత తప్పు. మణిపూర్లో జరిగినప్పుడు దేశమంతా అడిగినా కూడా మాట్లాడిన ప్రధాని ఇక్కడ మాత్రం వెంటనే దీన్ని ఒక పొలిటికల్ స్పీచ్గా మార్చారు అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోండి. ఈ మాట అంటే నా మీద అందరూ విరుచుకుపడతారని నాకు తెలుసు, ఎందుకంటే ఇంతాకే చెప్పాను కదా, మనం సత్యానంతర యుగంలో ఉన్నాం, అంటే పోస్ట్ ట్రూత్ సిచ్యుయేషన్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు అందరికీ ఆవేశం మాత్రము లేదా ఉద్వేగం మాత్రమే అర్థమవుతుంది, విచక్షణ లేదా హేతు అనేది పనిచేయదని నాకు తెలుసు. అంతేకాదు, ఇంకా చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. గతంలో పుల్వామా సంఘటన మనందరికీ తెలిసిందే. అప్పుడు కూడా ఆ సంఘటనని ఎన్నికలకు వాడుకోవటం మీద చూపించిన ఉత్సాహం దానికి కారకులు అయిన వాళ్ళని పట్టుకోవటంలో కనిపించలేదు. ఈ రోజుకి కూడా పుల్వామా ఘటన ఒక పెద్ద మిస్టరీ. అసలు వాళ్ళు ఆ దారిలో రానే కూడదట, బట్ అయినా వచ్చారు. వాళ్ళు హెలికాప్టర్లు అడిగితే ఇవ్వలేదు. అప్పుడు అక్కడ గవర్నర్గా ఉన్న సత్యపాల్ మాలిక్ ఆ తర్వాత చెప్పారు, వాళ్ళు ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్లు అడిగారు, అడిగితే ప్రభుత్వం ఇవ్వలేదు, అందుకని వాళ్ళు ఆ రోడ్డు మీద రావాల్సి వచ్చిందని. వచ్చారు సరే, వాళ్ళు సరిగ్గా ఆ రోడ్డు మీద ఆ టైంకి వస్తున్నారని అవతల అటాకర్కి ఎట్లా తెలిసింది? వాళ్ళు మూడు వందల కిలోల ఆర్డిఎక్స్ తీసుకుని సరిగ్గా ఆ రోడ్డు మీద ఎలా వచ్చారు? వీళ్ళ రాకపోకల్ని వాళ్ళకి ఎవరు తెలియజేశారు? అంటే ఇది కూడా ఇంటి దొంగల పనే కదా. సరిగ్గా వాళ్ళు వస్తున్న సమయాన్ని, రోడ్డుని అవతల వాళ్ళకి అందజేసిన వాళ్ళెవరు? ఈ రోజుకి కూడా భారతదేశానికి తెలీదు. దానికి బదులుగా ఒక సర్జికల్ స్ట్రైక్ చేసేశారు. దాంతో వాళ్ళని అభిమానించే వాళ్ళు సంతోషపడ్డారు, బట్ ప్రశ్నలు అడిగే వాళ్ళు మాత్రం ఆ ప్రశ్న ఇంకా అడుగుతూనే ఉన్నారు. పుల్వామా ఘటన నుంచి మొదలు పెట్టుకుని పహల్గాం దాకా కూడా ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు ఏదైతే ఉందో ఇది నిజంగానే సరిగా ఉందని మీరు భావిస్తున్నారా? ఇకపోతే అన్నిటికంటే చివరిది, ఈ సంఘటన వల్ల ఎవరికి లాభం?
ఈ మాట అనగానే మీరందరూ అనుకుంటారు మాకు తెలుసు నువ్వేమనబోతున్నావని, మీరు పప్పులో కాలేశారు. ఈ సంఘటనలో ఒక మత కోణం ఉంది, ఒక మతం పేరు పెట్టి చంపారు అంటే అర్థం ఏంటి? మతపరమైన విద్వేషాలు ఈ సంఘటన తర్వాత పెరగాలి అని అటాక్ చేసిన వాళ్ళు అనుకున్నారు. దీన్ని వాడుకునే దేశంలో విపరీతంగా మత విద్వేషాలను ప్రచారం చేస్తున్న వాళ్ళు ఎవరికి హెల్ప్ చేస్తున్నట్టు? అటాకర్స్కే కదా. ఈ అటాక్ను అడ్డం పెట్టుకుని దేశంలో విపరీతంగా మత విద్వేషాన్ని పెంచి పోషిస్తున్న వాళ్ళందరూ కూడా టెర్రరిస్టులకే హెల్ప్ చేస్తున్నారు. నిజానికి ఈ టైంలో స్టాండ్ యునైటెడ్ అంటారు. మేమందరం కలిసే ఉన్నాము, మీరు విడగొడితే మేము విడిపోము అని చెప్పగలిగితే టెర్రరిస్టులకు సమాధానం చెప్పినట్టు అవుతుంది. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని దేశంలో మతపరమైన విద్వేషాలు రెచ్చగొడితే అది వాళ్లకు సాయం చేసినట్టే అవుతుంది, కాదంటారా? నోట్ల రద్దుతో టెర్రరిజం అంతమవుతుంది, త్రీ సెవెంటీ రద్దుతో కశ్మీర్లో టెర్రరిజం లేకుండా పోయింది. ఈ మాటలు చెప్పిన వాళ్ళు దీనికి బాధ్యత తీసుకుంటారా లేదా? ఘటన జరిగి పది రోజులైన తర్వాత కూడా వాళ్ళ ఫోటోలు కూడా మీరు బయటపెట్టి వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఇటువంటి ఒక సత్యానంతర సమయంలో నాకు తెలిసినంత వరకు కొన్ని ప్రశ్నలైనా నేను అడగటానికి ప్రయత్నం చేశాను. అందరూ కూడా అడగాల్సిన వాళ్ళని అడగండి, అడగాల్సిన ప్రశ్నలు అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సర్క్యులేట్ చేయండి, తప్పకుండా దీని మీద చర్చించండి, కామెంట్ చేయండి. చర్చలు చేయటం చేతకాక బూతులు తిడితే ఎప్పట్లాగే బ్లాక్ అయిపోతారు. Thank you.